Prabhas హీరోగా మారుతి దర్శకత్వం వహించిన చిత్రం The Raja Saab. సోమవారం ఈ సినిమా టీజర్ విడుదల సందర్భంగా మారుతి తాజాగా ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. మచిలీపట్నం సిటీ కాంప్లెక్స్, గతంలో పేరు కృష్ణ కిషోర్ కాంప్లెక్స్. ఒకనొక సమయంలో ఇక్కడే మా నాన్న చిన్న దుకాణం పెట్టుకుని అరటిపళ్ళు అమ్మేవారు. సినిమాల్లోకి అడుగు పెట్టాలనే ఆశలతో ఇక్కడ విడుదలైన అందరి హీరోలు బ్యానర్లు నేనే సిద్ధం చేసేవాడిని. ఒకసారి మన పేరు కూడా ఇక్కడ చూడాలి అని కలలుకనే వారిలో నేను ఒకడిని. ఆ రోజు అదే కాంప్లెక్స్ వద్ద నిల్చుని నా ప్రయాణం ఎక్కడ మొదలైందో గుర్తు చేసుకుంటే జీవితం పరిపూర్ణమైందనిపిస్తుంది. పాన్ ఇండియా స్టార్ పక్కన నా కటౌట్ చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది. ఇంతకు మించి ఏం కావాలి? ఈ రోజు మా నాన్న ఉండుంటే ఎంతో గర్వపడేవారు. ఆయన్ని నేను ఎంతో మిస్ అవుతున్నా. మీ అందరూ నాపై చూపించిన అభిమానానికి thanks అనేది చిన్న పదం అనిపిస్తుంది. నేను ఏ విధంగా మన డార్లింగ్ చూపించాలని ఆశపడ్డానో ఆ విధంగా మీ అందరికీ చూపించనున్నా. మీ అందరి ఆశీస్సులు కావాలని మారుతి పేర్కొన్నారు. రొమాంటిక్ హర్రర్ కామెడీ చిత్రంగా The Raja Saab సిద్ధమవుతుంది.
డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా ఇది విడుదల కానుంది.
Prabhas మొదటిసారి హర్రర్ నేపథ్యంలో ఉన్న కథతో నటిస్తుండటంతో అభిమానులు ఈ సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.